Welcome to Prabhat News. చిన్న చేపలను కాదు, తిమింగలాలను పట్టుకోండి, మంత్రి నిర్మలా సీతారామన్. స్మగ్లింగ్ నెట్వర్క్ ను నిర్మూలించడానికి సిద్ధంగా ఉన్నట్లు కనిపిస్తున్న నిర్మలా సీతారామన్ స్మగ్లింగ్ సిండికేట్ల సూత్రధారులను గుర్తించి చర్యలు తీసుకోవాలని డిఆర్ఐ అధికారులను కోరారు. తక్కువ స్థాయి స్మగ్లింగ్ కార్యకర్తలను పట్టుకోవడంతో సంతృప్తి చెందడానికి బదులుగా నేరానికి మూల కారణాన్ని కనుగొని కేసును ముగింపులకు తీసుకురావాలని Nirmala Sitharaman Director of Revenue Intelligence అధికారులకు చెప్పారు.
ఇక్కడ అక్కడ కేసులను గుర్తించడం మాత్రమే కాదు, మొత్తం నెట్వర్క్ను ఛేదించడమే లక్ష్యం కావాలి. నేను ఈ విషయాన్ని చాలాసార్లు చెప్పాను. మీరు చిన్న చేపలను పట్టుకోవడంలో అర్థం లేదు. మన ఫిషింగ్ లైన్ పట్టలేని పెద్ద తిమింగలాలు ఉన్నాయి అని డిఆర్ఐ కొత్త ప్రధాన కార్యాలయ ప్రారంభోత్సవంలో మంత్రి అన్నారు. తాను రెండు కేసులను గమనించాను. మీరు వాటిని ముగింపుకు తీసుకువెళ్లే వరకు నేను వేచి ఉన్నాను. ఈ ముగింపు అంటే మొదట దోషులను శిక్షించాలి, రెండవది కేసు సూత్రధారిని కనుగొనాలి అని సూచించారు.